భవన నిర్మాణ కార్మికుడు విద్యుత్ ఘాతానికి బలి. Vijayawada స్థానిక కృష్ణలంక శంకర్ మఠం లైన్లో బహుళ అంతస్తుల నిర్మాణంలో పనిచేస్తున్న కప్ బోర్డ్ పనులు చేసే కార్మికుడు విద్యుత్ ఘాతానికి క్రింద పడిపోయాడు. తోటి కార్మికులు చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందినట్లు తెలుస్తోంది. కాగా బిల్డర్ అందుబాటులో ఉండకపోవడం, సరైన రక్షణ చర్యలు చేపట్టకపోవడంతో ఈ ప్రమాదం సంభవించినట్లు తెలుస్తోంది. విద్యుత్ సిబ్బంది పలుమార్లు హెచ్చరించినట్లు తెలుస్తోంది. నిర్మాణాల పట్ల మరియు అనుమతుల విషయంలో అధికారులు అలసత్వం వహించటం ఈ మధ్య సర్వసాధారణం అయిందని పలువురు ఆరోపిస్తున్నారు.
Help help road అవతల హెల్ప్ హాస్పిటల్.